అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకా అంగన్వాడీ సెంటర్కి వచ్చినాక ఇక్కడ వచ్చేసి ఒక పాప వాళ్ళ నాన్న అవి స్కెచ్ పెన్నులు కొనిచ్చాడని ఇంకా అవి రుద్దుతుంది. అన్నీ వర్క్ బుక్లు అవి రంగు పెయింట్ వేసినానని చూపిస్తుంది. ఇంకా వాటిని చూసుకుంటే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. కొద్దిసేపు వాళ్ళు వచ్చినాక ఏమైనా తెచ్చుకున్న ఏమైనా తినేవి ఉన్నాయని తిని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకేదైనా మనం చెప్తే చేస్తారు. ఆ లోపు మనం ఏది చెప్పినా వినరు అన్నట్టు వాళ్ళది వాళ్ళే వింటారు. ఇంకైతే ఈరోజు మా కార్యదర్శి సార్ వచ్చేసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ సెంటర్లోనే ఆరోగ్యం గురించి, వీధి కుక్కల వల్ల ముప్పుపై దృష్టి పెట్టడం గురించి, వాటి గురించి అనేది అవగాహన కల్పించడానికి అంగన్వాడీ సెంటర్లోనే ప్రోగ్రాం ఏర్పాటు చేద్దామనేది చెప్పడం జరిగింది. ఆశా వర్కరు నేను ఇంకా కార్పెట్ వేసి పిల్లల్ని కూర్చోబెట్టినాము. రెడీగా టేబుల్ వేసి చైర్ సారు వస్తున్నారు కాబట్టి రెడీ చేసాము. వచ్చారు. అందరు కలుపులకు పోతున్నారు లేడీస్ కాబట్టి ఉన్న వాళ్ళతోటే ఆ జెంట్స్కి వచ్చిన వాళ్ళకే మీటింగ్ అనేది చెప్పడం జరిగింది. వీధి కుక్కల గురించి, ఆరోగ్యంగా ఉండాలని, దోమల పెరుగుదల నివారించడం గురించి అనేది వివరించడం జరిగింది. మా సారు ఆయిల్ బాల్స్ వేయటం గురించి మొన్న వేసామండి ఆయిల్ బాల్స్, కానీ అలా ఆయిల్ బాల్స్ వేయాలని చెప్పడం జరిగింది. ఆశా వర్కర్ కూడా కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. అలాగే నన్ను చెప్పమన్నారు, నేను చెప్పాను. వర్షాకాలం నీటి నిల్వ లేకోకుండా చూసుకోవాలి, నిల్వ ఉండటం వల్ల దోమలు అనేవి రావటం జరుగుతుందని నేను కూడా కొన్ని పాయింట్స్ చెప్పాను. ప్రోగ్రామ్ అనేది అంగన్వాడీ సెంటర్లో అయిపోయిన తర్వాత మాకు ఈ కార్పెట్స్ ఇచ్చారండి. అంగన్వాడీ సెంటర్కి రెండు ఇచ్చారు. పిల్లలకి పడుకునేటప్పుడు వేయాలా, కూర్చునేటప్పుడు వేయాలని ఇచ్చారు. కానీ ఈ కార్పెట్ ఆల్రెడీ ఒక నర్సరీ పాప ఇప్పుడు ఈ మీటింగ్లోనే కార్పెట్ మీదనే టాయిలెట్ పోయటం కూడా జరిగింది. వర్షం వస్తుంది పైగా ఆరదు, అందుకనే మేము పిల్లలు పడుకోవడానికి అనేది మేము ఆ బ్యానర్ అవి ఉన్నాయి కదా అవి వేసి పట్టాలు వేసి పడుకోబెడుతున్నాము పిల్లల్ని. కంపల్సరీ పడుకున్నప్పుడు కానీ ఒక ఇద్దరైనా టాయిలెట్ పోస్తారు. ఇంకా మా ఆయమ్మ అది తీసి ఆరేయటం జరిగింది బయట. ఇలా అనేది ప్రోగ్రామ్ అంగన్వాడీ సెంటర్లో జరిగింది. మా సారు కరెంటు పెట్టించారండి అంగన్వాడీ సెంటర్లో. ఇంతకుముందు కరెంట్ లేదు, మా కార్యదర్శి సారు కరెంటు పెట్టించారు. అప్పుడే పాపం ఫ్యాన్ కానీ ఇస్తామని అన్నారు, కానీ లేట్ అయింది. ఇప్పుడు కంపల్సరీ ఫ్యాన్ అయితే పెట్టిస్తాంలేండి అని అన్నాడు. మా సార్ చాలా మంచివారు. మాకు వచ్చినప్పుడల్లా పిల్లలకు కానీ ఇంతకుముందు ప్రోగ్రాం చేసినప్పుడు వచ్చిన తల్లులకు కానీ పప్పు చెక్కలు ఒక్కొక్కటి ఐదు రూపాయలు తెప్పించి ఇచ్చేది. సార్ ఏ ప్రోగ్రాం చేసినా కానీ అంగన్వాడీ సెంటర్లో పిల్లలు మంచిగానే వస్తున్నారు, మంచిగానే ఉంది, నీట్గా ఉంది అని అంటారు. అలాగే ఈ కాలం కూడా ఇంకా నీట్గా ఉండాలా, వర్షాకాలం దోమలు వస్తుంటాయి అని చెప్పాడు.
అలాగనే అందుకనే ఫ్యాన్ అనేది తప్పనిసరిగా ఉండాలి, ఫ్యాన్కి దోమలు రాకుండా ఉంటాయని చెప్ చెప్పారు సారు. అయితే నేను తప్పనిసరిగా పెట్టిస్తాలేండి అని చెప్పారు. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పారిశుద్ధ కార్మికులు ఉన్నారు కదండి, వాళ్ళని అంగన్వాడీ సెంటర్ మొత్తం మీరు నీట్గా చేయాలా, ఈ చెట్లు అవన్నీ లేకోకుండా పిచ్చి చెట్లన్నీ పీకేసి శుభ్రంగా ఉంచాలని కాసేపు ఇక్కడ నిలబడి మాట్లాడడం జరిగింది. ఈ అంగన్వాడీ బడి ముందు ఉన్నటువంటి కాలువ కాడ పిచ్చి చెట్లు అవన్నీ పీకమని చెప్పారు, నీట్గా ఉంచమని చెప్పారు వాళ్ళని. వాళ్ళు వచ్చి చూసి మొత్తం డైలీ వచ్చి శుభ్రం చేయాలని చెప్పారు. అలాగే ఇక్కడ మొక్కలు నాటిస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ మా మరిదేనండి. అక్కడ వచ్చేసి గ్రామ పంచాయతీ దగ్గర స్కూల్లో మొక్కలు నాటిస్తుంటే వెళ్ళాము. ఫీవర్ సర్వే కానీ ఉంది ఈరోజు. ఫీవర్ సర్వే కూడా చేయాలా, జ్వరాలు ఎవరికైనా వస్తున్నాయా ఏందనేది గ్రామంలో కనుక్కోవాలా అని చెప్పారు సారు. అలాగే ఫీవర్ సర్వే కానీ ఒక బజార్ రెండు బజార్లు తిరిగేసి అక్కడ ఎవరెవరికి జ్వరాలు ఏమైనా ఉన్నాయా అని కనుక్కోవటం అనేది జరిగింది. తర్వాత వచ్చేసి ఇంక మళ్ళీ అంగన్వాడీ సెంటర్కి వచ్చిన వచ్చిన తర్వాత ఇంక మధ్యాహ్నం భోజనం పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు ఆ కంపల్సరీ అక్కడ నిలబడాలా, ఎందుకంటే కోతులు వస్తాయి, కోతులు ఫుల్గా ఉంటాయి, వచ్చి వాళ్ళ ప్లేట్ గుంజుకొని ఉరుకుతాయి. అందుకని నేను వచ్చేసి మళ్ళీ భోజనం టయానికి ఎక్కడున్నా కానీ కనీసం భోజనం టయానికైనా తప్పనిసరిగా రావాలి. ప్లస్ సాయంత్రం పిల్లల్ని పంపించేటప్పుడు కానీ కంపల్సరీ ఒకళ్ళు ఉండాలి. కాబట్టి నేను వచ్చేసి ఇక్కడ మాకు పోషణ ట్రాకర్ యాప్లో కానీ సబ్మిట్ చేయాలి.